రవి ఉన్నాడు. రవి రావాల్సిన ఇంకెవరున్నారు రావాల్సిన? ఓకే అంటే స్టార్ట్ చేస్తాం. ఏదైతే మీరు చేసిన ఆరోపణ తప్పు అని తేలిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద, ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ఒక పక్క ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేకత ఏర్పడింది. ఎంత మహాప్రతిష్ట, మనం అది మహాప్రసాదంగా భావిస్తాం. అదేదో తిరుపతి లడ్డు అంటే మనం ఏదో ప్రసాదంగా కాదు, అది మహాప్రసాదంగా, దాని పట్ల మనకున్న విశిష్టత అలాంటిది అని వారు వచ్చి ఖచ్చితంగా వారు వచ్చే దాని మీద ఉన్న ప్రతి ఒక్క ప్రజల్లో విపరీతమైన ఈ ప్రభుత్వం మీద ఆగ్రహం వెలిబుచ్చింది. ఎప్పుడైతే ఇవన్నీ జరిగి ఈ ప్రభుత్వం మీద ఒక మచ్చ వచ్చింది, మనం కేవలం రాజకీయాల కోసం ఆ వెంకటేశ్వర స్వామిని కూడా మనం వాడుకుంటున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల కోసం వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారు ఆ స్వామివారిని అని చెప్పి ఎప్పుడైతే ప్రజలు అనుకున్నారో వారు ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఏదో ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాకు తెలిసి ప్రమాణ స్వీకారం రోజు ఏమో డ్యాస్ మీద కనబడ్డారు తప్ప మళ్ళీ ఇప్పుడే కనపడ్డారు వాళ్ళందరూ కూడా. కనపడితే మరి నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, దాని మీద చాలా ఆ వేదిక మీద ఉన్న వాళ్ళ తాలూకా ఆలోచనలు కానీ భయాందోళనలు కానీ, వాళ్ళు ఆ రోజు ఆ పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన ఆ పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ సోషల్ మీడియా ద్వారా చాలా తేటతెల్లమైంది. ఇప్పుడు కొత్త రాగాన్ని ఎంచుకున్నారు. అబ్బెబ్బే అవేం కాదు, హార్పిక్ కలిసిపోయింది, బాత్రూమ్ క్లీన్ చేసేది కలిసిపోయింది, కలిపేశారు, లేదు నెయ్యే వాడలేదు, లేదా పామాయిల్ వాడేశారు. ఇంకా ఎలాగైనా దీంట్లో మనకి మసకబారిపోయాం, మచ్చొచ్చింది, భక్తుల విశ్వాసాలు మనం దెబ్బ కొట్టాం అనే ఒక ఆలోచన వచ్చిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలా, క్షమాపణ చెప్పాలా. మొట్టమొదటి వాళ్ళు చేయాల్సింది ఏంటి, ఆ సమావేశం ఏర్పాటు చేసి ఏం చెప్పాలా, మేము వెంకటేశ్వర స్వామి వారి మీద మేము చేసిన ఆరోపణలు తప్పు, ఆ స్వామివారిని లెంపలేసుకుంటున్నాం, ఈ ప్రజలకు క్షమాపణలు చెప్తున్నామని చెప్తారని మనం ఆలోచిస్తే వాళ్ళు అది కాకుండా వాళ్ళు చెప్పిన మళ్ళీ కొత్త ఆరోపణలు ఏంటి, ఇందులో ఏదో పామాయిల్ కలిసింది, లేదా హార్పిక్ కలిసింది, ఏదో బాత్రూమ్ క్లీన్ చేసే కలిసింది అంటే వారి నోటికి ఏది వస్తుంది దానికి సంబంధించి సిబిఐ వాళ్ళు ఏదైతే అత్యున్నతమైన ఎన్డీబీబీ కానీ ఎన్డీఆర్ఐ సంస్థ ఏదైతే ఉన్నాయో ల్యాబ్స్ ఉన్నాయో ఆ ల్యాబ్స్ని టెస్టింగ్ చేసిన సంస్థలు. ఇవన్నీ పోగా మీరు వారి మీద ఎదురుదాడి మళ్ళీ అబ్బే ఆ సంస్థల్లో బాలు వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఎలా చేశారు, ఇవన్నీ విచారణ చేస్తున్న సమయంలో ఉన్న అధికారులు అందరూ మీరు నియమించిన అధికారులే, లేదా సిబిఐ ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన అధికారుల్లో ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న అధికారులే, ఎవరైతే మీరు ప్రతిపాదన చేసిన అధికారులే అందులో ఉన్నారు. ఇవన్నీ మీ హయాంలోనే. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు మీరు, అబ్బాయి అలాంటివి లేవు అని తిరిగి ఎదురుదాడి. అంటే ఎదురుదాడి చేస్తే దాని ద్వారా మనకి కొన్ని టీవీలు కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, ఈ ఛానల్ ద్వారా ఈ కార్యక్రమాలు చేయొచ్చు అని మీరు ఆలోచన. మొన్నటి రోజుని మరి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు వారు అబ్బాయి మేమే అలాంటి ఆరోపణలు ఏం చేయలేదు, నేనేమి then government మీద కానీ ముఖ్యమంత్రి గారు నేనేం కలిసిందని చెప్పానా అని అన్న ఆయన వ్యక్తి మళ్ళీ మరుసటి రోజు హిందూ ధర్మ రక్షణ పరిషత్ అని చెప్పి మరి వారి గురించి చెప్తే ప్రత్యేకంగా వారు ఒకప్పుడు ఈ సనాతన ధర్మం గురించి మాట్లాడిన వారు మరి ఏ రకంగా గతంలో మాట్లాడిన మాటలు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈరోజు అవసరం ఎందుకు చెప్పాల్సిన అవసరం ఉందంటే వీరు చేస్తున్న దుష్ప్రచారం. వీరు చేస్తున్న దుష్ప్రచారం ఎలాంటి దుష్ప్రచారం అంటే మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్న మాటలప్పుడు ఆయన విశ్వాసాల గురించి చెప్పారు. ఆయన విశ్వాసాల గురించి నేను ఎలాంటి విశ్వాసాల గురించి చెప్పారంటే ఆయన రోజుకో స్టేట్మెంట్, ఒక సైడ్లో నాకు దేవుని మీద నమ్మకం లేదంటారు, నేను వచ్చి బ్యాప్టిస్ట్ అంటారు, ఒక సందర్భంలో దేవుడి పెట్టే దీపంతో హారతితో వెలిగించాను అంటారు. ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి నేను కమ్యూనిస్ట్ అంటారు. అంటే మీరు మాట్లాడుతున్న మాటలన్నీ ఇవి మేము చెప్పిన మాటలు కాదు, మేమేదో ఆరోపణ చేసిన మేము ఆరోపణ చేయట్లే. మీరు గతంలో మాట్లాడిన మాటలనే మళ్ళీ ఒకసారి ఉటంకిస్తున్నాం, మేమందరికీ తెలియజేస్తాం. మీరు ఏదైతే మీరు ఈరోజు మాట్లాడుతున్న మాటలు భక్తులు, విశ్వాసాలు, మీరు చెప్తున్న సనాతన ధర్మం, కానీ మీరు గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఆనాడు ఓ పార్టీగా మీరు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మీరు చేసిన మాటలు కానీ మీరు ప్రజలను ఉద్దేశించి చెప్పిన మాటల్ని మేము వాళ్ళు ఉటంకిస్తున్నాం. ఇలా అనేక రకాలైన మాటలు. ఇంకా ఎంత ఘోరం అంటే అయోధ్యకు వచ్చి ఈ లడ్డూలు వెళ్ళిపోయి ఈ దీంతో కల్తీ చేసిన ఆ రోజు ఎవరు, ఆ రోజు దాన్ని తయారు చేసింది ఎవరు? మయోం రామేశ్వర గారు, మాజీ టీటీడీ సభ్యుడు, అలాగే ఇప్పుడున్న టీటీడీ సభ్యుడు సౌరభ్ గారు, అత్యంత బీజేపీకి ఉన్నవారు. వాళ్ళు ప్రత్యేకంగా టీటీడీకి రిక్వెస్ట్ చేసుకొని మెటీరియల్స్ ఇచ్చి వాళ్ళు తయారు చేయించుకొని అయోధ్యకి తీసుకెళ్లారు. ఇక దాని మీద కూడా ఆరోపణ.
అసలు అంటే ఏమి ఎవరు ఏమి చెప్పరు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మనకున్న సోషల్ మీడియా ద్వారానో లేదా మనకున్న టీవీల ద్వారానో మనకున్న పత్రికల ద్వారానో చెప్పేస్తే అయిపోతుంది. ఎందుకంటే మరి 2024లో నమ్మారు కదా, మన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో జగన్మోహన్ రెడ్డి భూములు తీసుకుంటాడంటే నిజమే నమ్మారు కదా. ఇవాళ అదే కార్యక్రమం మళ్ళీ మనం చేస్తున్నామంటే అమ్మమ్మ మన మీద గొప్ప కార్యక్రమం చేస్తున్నామని అనుకుంటున్నారని చాలామంది చెప్తూ ఉంటారు. మీరు ఏం చేశారు? కేవలం పాస్ పుస్తకాలు మార్చి ఇచ్చారు, అంతకు తప్ప ఏ విధానం మారలేదు, ఏమీ జరగలేదు. అది మీకు తెలుసు. ఇప్పుడు రైతులందరూ కూడా వెళ్తున్న రైతులందరికీ కూడా ఆ విషయాలన్నీ కూడా కొత్త విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి. అంటే ఎందుకు చెప్తున్నామంటే మీరు ఒక విష ప్రచారం అంటే మీరు ఏం నమ్ముకున్నారంటే, మీరు ఏదైతే ఈ ఎన్నికల్లో ఈ ప్రభుత్వంలోకి వచ్చేటప్పుడు మీరు చెప్పిన హామీలు కానీ, లేదు ఎన్నికల్లో మీరు చెప్పిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఇవేవి మీరు చేయలేకపోయి మీరు అమలుపరచలేక ప్రజలు ఓ పక్క నుంచి తీవ్ర వ్యతిరేకత, దానికి డైవర్షన్ పాలిటిక్స్, ఎవరు అన్న పని అన్నారనో లేదా అన్నా దాని తప్పును వెనక్కి తీసుకున్నా వారి మీద దాడి చేయడం, వారి ఇళ్ళ మీద దాడి చేయడం, వారి ఇళ్ళ మీదకి వెళ్ళి మహిళల మీద దాడి చేయడం, ఇది ఒక కొత్త సంస్కృతిని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఈ కల్తీ నెయ్యి అంశాన్ని మీరు ఏదో విషబీజాలు నాటుదాం అని ఎన్నికల వరకు దీన్ని ఎలా తీసుకెళ్దామని మీకు ఒక ఆలోచన పడింది. ఎందుకంటే మీరు విచారణ సంస్థలను అనేస్తారు, మీరు పెట్టిన అధికారులు ఇచ్చిన రిపోర్ట్ను అనేస్తారు, అంటే ఇది ఒక రాజకీయ అంశంగా మీరు తీసుకోబోతున్నారు. లేదు మీరు ఈ సూపర్ 6 హామీల్లో మీరు అమలు చేయని హామీల గురించి అడిగితే